హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రస్తుత రోజుల్లో కూడా టెక్నాలజీ ఇంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయటం, ఆడపిల్లలను చంపేయటం మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకు అలా చెప్తారు? అసలు ఎవరింట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎలాంటి పనులు చేయటం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపద లభిస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే కూతుర్ని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తారు. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీని, సమయాన్ని బట్టి వారి జాతకం రాయిస్తూ ఉంటాము. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెప్తూ ఉంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వము ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇక్కడ తెలుసుకుందాము. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. వీరి ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయటానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి.
వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. బుధవారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటగారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్, లాయర్ ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు ఎటువంటి కొదువు ఉండదు. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూ ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొనడం వీరికి ఎంతో ఇష్టం. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటి నుండి మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయటం ఎంతో మంచిది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి దేవాలయం మెట్ల మీద వెళ్తున్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతుర్ని భుజం మీద కూర్చోపెట్టుకొని మెట్లు ఎక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతనిని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుందని, కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెప్తాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెప్తున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయం అని పండితులు చెప్తున్నారు. అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని ఎందుకు అంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ సామెత పాత రోజులకి సంబంధించినది. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్ల అంటే భారం అని భావించి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్న మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ళ ముందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఆడపిల్ల అని కట్నాలు, కానుకలు, పురుళ్ళు అన్నీ ఖర్చు కాబట్టి ఆడపిల్ల పుట్టిందంటే శాపంగా భావించేవారు. అబద్ధం ఆడటం తప్పు అంటే జనాలు వినరు కాబట్టి వారికి భయం కలిగేలా అబద్ధం చెప్తే శిక్షగా ఏదో అనర్థం జరుగుతుందని భయం పుట్టిస్తే కొంతవరకైనా ఆగుతారని అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.